Amplifiers class A, class B, class AB and class D అని నాలుగైదు రకాలుగా ఉన్నాయి. అందులో క్వాలిటీ విషయంలో క్లాస్ డి మరియు క్లాస్ ఏబి చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. అయితే క్లాస్ ఏబి అనేది బేస్ విషయంలో పంచిగా ఉంటుంది, నో డిస్టార్షన్. అటువంటి యాంప్లిఫైయరే ఇప్పుడు మీకు అన్బాక్స్ చేసి చూపిస్తాను. తర్వాత దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా తెలియజేస్తాను. ఇది చైనా నుంచి తెప్పించినటువంటి ప్రోడక్ట్ ఇది. సో ఈ విషయాల్ని నేను పక్కన పెట్టేస్తాను. దాని డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. అలాగే ఇక మెయిన్ ప్రోడక్ట్ మనం చూసినట్లయితే ఈ విధంగా ప్యాకేజీలో వచ్చింది. సో ఈ ప్యాకేజీని మీరు చూసినట్లయితే దీని యొక్క బిల్డ్ క్వాలిటీ ఎలా ఉంది మొదలైన విషయాలన్నీ ఇప్పుడు చూద్దాం. ఇది దీనికి సంబంధించినటువంటి ఇది. దీని పేరు ఏంటంటే TDA 7850 class AB amplifier. దీంతో పాటుగా కొన్ని పవర్ సప్లైకి సంబంధించినటువంటి యాక్సెసరీస్ కూడా వచ్చినవి. సో ఇవిని పక్కన పెట్టేస్తాం. దీని విషయాలన్నీ గమనించినట్లయితే మనము మంచి బెస్ట్ కెపాసిటర్స్ ఏర్పాటు చేశారు. అలాగే దీనికి స్టాప్ చేయడానికైతే లేదు, కానీ వాల్యూమ్ ఇదే, బేస్ ఇదే, అన్నిటికీ ఆల్ ఇన్ వన్ కంట్రోల్ అనేటువంటిది మనకి ఇవ్వడం జరిగింది. ఓకే, దీన్ని ఆఫ్ చేయడానికైతే లేదు. ఇక 3.5 mm జాక్ ఉంది, మొబైల్ నుంచి దీనికి కనెక్ట్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఇటువైపు చూసినట్లయితే కొంచెం క్లియర్గా ఇక్కడ వచ్చేసి సబూఫర్ ప్లస్, సబూఫర్ మైనస్ అనేటువంటిది ఉంది. అలాగే ఇక్కడైతే మనం ఏదైతే పవర్ సప్లై ఇస్తామో ప్లస్ అలాగే మైనస్ రెండు ఉన్నాయి. అలాగే ఇటువైపు చూసినట్లయితే ఇక్కడ right minus, right plus, left minus, left plus, ఇవి దీనికి సంబంధించినటువంటి. అలాగే ఈ యొక్క హీట్ సింక్స్ చూసినట్లయితే మంచి మంచి క్వాలిటీ ఇది ఏర్పాటు చేయడం జరిగింది. బోర్డు కూడా బాగా గట్టిగా స్ట్రాంగ్గా ఉంది. సో ఇది దీనికి సంబంధించినటువంటి ఓవర్ వ్యూ. ఇక దీని యొక్క స్పెసిఫికేషన్స్ గురించి మాట్లాడినట్లయితే ఇది class AB model, model number వచ్చేసి TDA 7850, 2.1 channel, wattage వచ్చేసి 80 watts plus 80 watts plus 120 watts. Left channel, right channel 80 80 వాట్స్గా ఉంటాయి. అలాగే సబ్వూఫర్ వచ్చేసి 120 వాట్స్గా ఉంటుంది. టోటల్ తీసుకున్నట్లయితే ఇది 280 వాట్స్ని చేసేటువంటిది. ఇంత చిన్నగా ఉంది, మరి అంత పవర్ అంటే మరి ఇందులో ఆ మ్యాటర్ ఉంది. అలాగే దీనికి సంబంధించి ఇన్పుట్ వోల్టేజ్ ఎంత ఇవ్వాలి మనం ఇన్పుట్ వోల్టేజ్ అని చూసినట్లయితే 9 వోల్ట్స్ నుంచి 18 వోల్ట్స్ వరకు మనం దీనికి వోల్టేజ్ DC అనేటువంటిది ఇవ్వాల్సి ఉంటుంది. బట్ రికమెండెడ్ వోల్టేజ్ ఏంటి అంటే 12 volts, 12 volts 20 to 25 amperes వరకు దీనికి మనం కరెంట్ అనేటువంటిది సప్లై ఇవ్వాల్సి ఉంటుంది. ఇక యాడ్ చేసేటువంటి స్పీకర్స్ 2, 4, 6, 8 ఓమ్స్ ఉన్నటువంటివి స్పీకర్స్ని మనం దీనికి అటాచ్ చేసుకోవచ్చు. అలాగే దీనికి ఆల్ టైప్స్ ఆఫ్ ప్రొటెక్షన్స్ ఉన్నాయి. అంటే యాంటీ రివర్స్ కనెక్షన్కి సంబంధించినటువంటిది, అలాగే షార్ట్ సర్క్యూట్కి సంబంధించినటువంటిది, ఓవర్ కరెంట్ ఫ్లో ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటిది, ఓవర్ టెంపరేచర్ దానికి సంబంధించినటువంటి ప్రొటెక్షన్ అనేటువంటిది ఇందులో ఇన్బిల్ట్గా ఉంది. అలాగే దీని యొక్క మెజర్మెంట్స్ చూసినట్లయితే దీని లెంగ్త్ వచ్చేసి 15 సెంటీమీటర్స్గా ఉంది. బ్రెడ్త్ వచ్చేసి మీరు 12 సెంటీమీటర్స్ ఉంది. అలాగే దీని యొక్క హైట్ చూసినట్లయితే జస్ట్ 4 సెంటీమీటర్స్. ఇక దీని వెయిట్ గురించి మాట్లాడితే ఇది వచ్చేసి 168 గ్రామ్స్ ఉంది. హెవీ హీట్ సింక్ అనేటువంటిది ఇందులో ఇంక్లూడ్ చేశారు, హెవీ హీట్ సింక్. అలాగే దీని యొక్క ఎంఆర్పి అయితే మీకు 4102 రూపాయలుగా కొంచెం అటు ఇటుగా ఉంటుంది. దీన్నే మీరు చైనా నుంచి తెప్పించుకున్నట్లయితే అలీబాబా నుంచి సగం ధరకే కొంచెం అటు ఇటుగా వచ్చేస్తుంది. 2000 రూపాయల లోపలే మనం దీన్ని తెప్పించుకోవచ్చు. అలాగే మరి ఆడియో గురించి మాట్లాడితే 3.5 mm gold plated, ఇది 3.5 mm gold plated అయినటువంటి ఆడియో ఇన్ జాక్ అనేటువంటిది ఫిమేల్ ఉంది. అలాగే దీనికి సంబంధించి ఎస్ఎన్ఆర్ చూసినట్లయితే అప్రాక్సిమేట్గా 100 డెసిబల్స్ అయితే గ్యారంటీగా ఉంటుంది. 100 డెసిబల్స్ అంటే ఒక నార్మల్గా చూసుకున్నట్లయితే ఒక మంచి ఈ యాంప్లిఫైర్ బోర్డ్ అనేటువంటిది మనం దీని గురించి మాట్లాడుకోవచ్చు. So this is about TDA 7850 2.1 class AB amplifier. మరి ఈ వీడియో మొదటిసారి చేశాను. మరి మీకు ఏదైనా నచ్చింది అంటే మరి సబ్స్క్రైబ్ చేయండి, లేదంటే చేయొద్దండి, అది మీ ఇష్టం. కాబట్టి దీని యొక్క వర్కింగ్ ఎలా ఉంటుంది అనేటువంటిది త్వరలోనే ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you one and all.